వాగ్దానము: నీ సమస్యలన్నీ సమాధి చేయబడును. 84వ కీర్తన 6. వారు బాకాలోయలో పడి వెలుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. లోయలో నుండి వెళుతున్నప్పుడు సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు రావచ్చు. లోయ అనేది ప్రమాదకరమైనది. లోయలో పడిపోవడం అనేది దుఃఖకరమైనది. చాలామంది అంటుంటారు కదా, నా జీవితము లోయలో పడినట్లు ఉంటున్నది అని అంటుంటారు కదా. అప్పుల విషయాలలో, ఆర్థిక విషయాలలో, ఉద్యోగ విషయాలలో, పిల్లల విషయాలలో పడిపోతున్నాను, ఇప్పుడు దుఃఖంలో వేదనలో ఉన్నాను అంటున్నావా? ఒకవేళ వాక్యము వింటున్న నీ జీవితము ఒక లోయలో ఉన్నట్లుగా ఉంటే ఈ వాక్యము నీకోసమే. ఒక లోయ నుండి బయటకు రావాలని ఆశపడుతున్నావా? నీ ఆత్మను నా మీద ఉంచి సమభూమి గల మైదానములో నడిపించు, కానీ లోయలో పడవేయ పరిస్థితి నాకు రానియకము దేవా. లోయలో నుండి పైకి రావడము చాలా కష్టము దేవా. బాకా అనే లోయలో, బాధాకరమైన వేదనకరమైన లోయలో నుండి వెళుతున్నప్పుడు నీవు నా మనస్సుపై ఆధారపడితే నిన్ను నేను లేవనెత్తుతాను అంటున్నాడు దేవుడు. నీ స్థితిగతులు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? నీవు ఆశించినది పొందలేకపోతున్నావా? నీవు అనుకున్నది చేయలేకపోతున్నావా? ఒక బాధ నీలో ఉన్నట్లయితే ఒక బాకా లోయలో ఉన్నట్లుంటుంది నీ బ్రతుకు. ఆయన యందు నీవు విశ్వాసముంచి విధేయత కలిగి నీవు ఆయనతో నడిస్తే నీ లోయనే మార్చివేసి నీ పరిస్థితులలో జయమును ఇస్తాడు. నీ స్థితిగతులు నీవు జయిస్తావు.
ఈ లోకములో నీకు శ్రమ కలుగును, ధైర్యంగా ఉండండి, నేను ఈ లోకాన్ని జయించాను కాబట్టి నన్ను నమ్ముకున్న నీకు జయమిస్తాను అంటున్నాడు దేవుడు. నా వైపు చూడు అని అంటున్నాడు ప్రభువు. విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచూ నీ ముందు ఉన్న పరుగు పందెములో ఓపికతో పరిగెత్తము. అది లోయ అయినా ఎత్తైనా అది ఏ ప్రాంతమైనా, గచ్చ పొదల మధ్యలో నీవు నడుస్తున్నావా? ముళ్ళ పొదల మధ్యలో ఉన్నట్లే నీ జీవితము అని అనిపించినా, రాయి రప్ప ఆటంకాలు కనిపించినా ముందుకు సాగిపో. ఎందుకంటే నీ ప్రభువు నీ ముందర నిలబడి నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆదికాండము 16:1-6 వరకు మనం చూసినట్లయితే హాగరు ఇంటి నుండి వెళ్ళగొట్టబడింది, ఎడారి గుండా వెళుతూ ఉంది. ఆమె ఎలాంటి లోయలో గుండా ప్రవేశించిందంటే కన్నీటి లోయ గుండా ప్రయాణము చేయవలసి వచ్చింది. ఆమె అనుకుంది, దేవుడు మాత్రమే నన్ను ఆదుకుంటాడు, కాపాడుతాడు, ఈ కన్నీటిలో నుండి విడిపింపగలడు అని గట్టిగా నమ్మింది. ఆర్థికంగా అనారోగ్యము అనే లోయ గుండా వెళుతుంటే ప్రార్థన చెయ్యి, ఆధారపడు, అడుగు, వెదకు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని చెప్పిన దేవుడు నాకు మొరపెట్టుము, నిన్ను విడిపిస్తాను, గొప్ప విషయాలు నీకు బోధిస్తాను. అడుగు ప్రతివానికి ఇవ్వబడును. నీవు అడిగినప్పుడు నీవు పొందినావని నమ్ము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆపత్కాలంలో నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను. నీ పనుల భారము నా మీద మోపుము, అప్పుడు అవన్నీ సఫలం పరుస్తాడు. నీ చింత యావత్తు ఆయన మీద మోపుము. ఆయన కనికరించి చింత అనే లోయలో నుండి, సమస్య అనే లోయలో నుండి, బాధ అనే లోయలో నుండి, దుఃఖము అనే లోయలో నుండి దేవుడు నిన్ను పైకి తీసుకొని వచ్చునుగాక. ఆమెన్. ఆమెన్. పాట. కన్నీటి లోయలలో నే కృంగిన వేళలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం యేసు, నింపెను నా హృదయం యేసు, నింపెను నా హృదయం. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
ప్రభుని
ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ప్రార్థన. ప్రభువా, మేము ఈ లోకములో జీవించుచున్నప్పుడు బాకాలోయ లాంటి కష్టాలను, సమస్యలను ఎదుర్కొన్నప్పుడు మీరు నాతో ఉన్నారు, నాతో అన్నారు, ఇదిగో నేను ఈ లోకమును జయించి ఉన్నాను, నీవు నన్ను నమ్మి నా యందు నిలిచి ఉండు. నీవు ఎదుర్కొంటున్న బాకాలోయ లాంటి శ్రమలలో నుండి విడిపించి నిన్ను నా రాజ్యానికి చేర్చుకుంటాను అని చెప్పి ఓదార్చిన దేవా, నీకే స్తుతులు చెల్లించుతూ యేసయ్య మధురనామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.